Welcome students, welcome to Manabadi videos. J E E mains correction window open అయింది. చాలామంది ఫొటోస్ సరిగ్గా అప్లోడ్ చేయలేదు, డిస్క్రిపెన్సీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫొటోస్ని రీ అప్లోడ్ చేయండి అని జేఈ మెయిన్స్ జేఈ బోర్డు వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతో చాలామంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందరూ చేయాలా లేకపోతే కొందరు చేయాలా అని చాలామందికి క్లారిటీ లేదు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇట్లాంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, వ్యాలిడ్ పాయింట్స్. మీరు ఖచ్చితంగా ఈ వ్యాలిడ్ పాయింట్స్ చూస్తేనే మీరు రేపు పొద్దున ఏ డిస్క్రిపెన్సీ లేకుండా మీరు ఖచ్చితంగా మీ ఫొటోస్ని అయితే అప్లోడ్ చేయగలుగుతారు. సో ఎలాంటి స్టూడెంట్స్ చేయాలనేది వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే జేఈతో పాటు ఎంసెట్ ఇంటర్మీడియట్ సంబంధించి రెగ్యులర్గా మీకు మంచి అప్డేట్ వీడియోస్ అన్ని కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి మన బడి వీడియోస్ ఛానల్లో. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్లో డిస్క్రిప్షన్లో డిఫరెంట్ సోషల్ మీడియా లింక్స్ అయితే ఇస్తాం, వాట్సాప్, టెలిగ్రామ్ గురించి. సో వాటిపైన కూడా క్లిక్ చేసి దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఫైన్ స్టూడెంట్స్, ముందుగా అయితే జేఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన ఆన్లైన్ పోర్టల్కి అయితే వెళ్ళండి. సో అక్కడ మీరు చూస్తే అప్లి మీరు లాగిన్ అయ్యే సెషన్ ఏదైతే ఉంటుందో, so only registered candidate login here అని కనబడుతుంది కదా. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ అప్లికేషన్ నెంబర్ అవన్నీ కూడా, పాస్వర్డ్ అన్నీ కూడా ఇచ్చేసేయండి. అవన్నీ ఇచ్చిన తర్వాత మీకు విండో ఈ రకంగా, విండోని జాగ్రత్తగా గమనించండి. దీంట్లో ఇప్పుడు చూస్తున్న మీ విండో ఏదైతే ఉంటుందో లెఫ్ట్ సైడ్ మెనూలో మీకు ఈ త్రీ ఆప్షన్స్ అయితే కనబడుతుంటాయి, అప్లికేషన్, మొబైల్ వెరిఫికేషన్, పేమెంట్ అని చెప్పి. ఈ త్రీ ఆప్షన్స్ కనపడితే ఈ లెఫ్ట్ సైడ్లో మీరు ఫోటోని ఎక్కడ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది వీళ్ళు చేసింది అంత పర్ఫెక్ట్గా ఉంది, జేఈ యాక్సెప్ట్ చేస్తుంది. సో వీళ్ళు నెక్స్ట్ ప్రాసెస్ అయిన హాల్ టికెట్స్ కానీ ఎగ్జామినేషన్ కానీ వీళ్ళైతే పార్టిసిపేట్ చేయొచ్చు. అదే ఇన్ కేస్ ఒకవేళ లెఫ్ట్లో మీకు కరెక్షన్ డాక్యుమెంట్ అని చెప్పి ఈ రకంగా కనపడితే అప్పుడు మీరు ఖచ్చితంగా అయితే మాత్రం మీ ఫోటోని మళ్ళీ రీ ఎడిట్ చేయాల్సి ఉంటుంది, రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వెంటనే మీ అప్లికేషన్తో లాగిన్ అయిపోయి మీకు ఈ కరెక్షన్ డాక్యుమెంట్ అని కనపడుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే అయితే అవసరం లేదు, ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా అయితే మీరు అప్డేట్ చేయండి. మీకు ఓన్లీ రేపు ఈ రేపు ఈవినింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాకే మీకు టైం ఉంటుంది, సిక్స్త్ ఈవినింగ్. సో ఈ లోపల సర్వర్స్ బిజీగా ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ స్టూడెంట్స్ కాకుండా పేరెంట్స్ అయినా చూస్తుంటే మీరు ఇమీడియట్గా అయితే ఈ పని అయితే స్టార్ట్ చేసేసేయండి. సో ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. Wish you all the best students. Thank you very much.